దొరసాని రేపు ఢిల్లీలో మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం పోరాడిద్దట. నేను అడుగుతున్నా, పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లు వస్తే ఏమైద్దో తెలుసా? పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లు వస్తే ఏమైద్దంటే దొరగారు పోయి దొరసాని వచ్చింది రాజ్యంలోకి. అదే మహిళా రిజర్వేషన్ బిల్లు. కానీ డిఎస్పి ఉద్యమం ఏం చెప్తుందంటే, మహిళా రిజర్వేషన్ బిల్లు వస్తే ఆ మహిళా రిజర్వేషన్లో బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా 70% కోటా కేటాయించండి. అప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చినప్పుడు అందులో మా చాకలి తల్లి పార్లమెంటుకు పోద్ది, మా మంగళ తల్లి పార్లమెంటుకు పోద్ది, మా గొల్ల తల్లి పార్లమెంటుకు పోద్ది, మా ముదిరాజు తల్లి పార్లమెంటుకు పోద్ది, మా యాదవ తల్లి పార్లమెంటుకు పోద్ది, మా అణగారిన కులాల తల్లులు పార్లమెంటుకి అసెంబ్లీలోకి పోతారు. ఉత్త మహిళా బిల్లు తీసుకొస్తే దొరగారు ఇంట్లో కూర్చుంటాడు, దొరసాన్ని పెడతాడు. ఇదా పార్లమెంట్లో మహిళా బిల్లు? ఈ పూలు మా క్యాలీఫ్లవర్ పెడతారా, ఇది నాకు పెడతారా? ఏంది మేము అంత బచ్చగాళ్ళం తెలవదా మాకు ఇది? ఇప్పుడు కొత్త ఉద్యమం మళ్ళా ఆంధ్ర అయినా పోయిండు, మళ్ళీ ఇక్కడ దొర వచ్చిండు, మహిళా బిల్లు దొర పోయి దొరసాని వచ్చింది. అన్ని పూలు పెట్టే క్యాలీఫ్లవర్ పూలు. అందుకని అనుక్షణం అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి ప్రజలారా, అప్రమత్తంగా ఉండండి చైతన్యంతో.